Hello viewers, welcome to Jabardasth vlogs anantapur. Okay, మనం ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము. మీరైతే అడుగుతున్నారు కదా థౌసండ్ రూపీస్ లో మంచి శారీస్ అయితే చూపించండి అనేసి. ప్రెసెంట్ మనం ఇక్కడే ఉన్నాము. అన్న వాళ్ళని అయితే చాలా రిక్వెస్ట్ చేశాను చాలా రోజుల నుంచి. ఈ రోజు అదే పనిగా వీడియో అయితే ఇవ్వడం జరిగింది మన ఛానల్ కి. మీకైతే చాలా మంచి శారీస్, తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఇంకా ప్రత్యేకంగా ఒక ఆఫర్ అయితే ఉందండి. ఇప్పుడు చెప్పడం కంటే సార్ అయితే పూర్తిగా చెప్తారు వీడియోలో అయితే. మీరైతే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మంచి తక్కువ ధరలో శారీస్ అయితే క్వాలిటీ ఉన్నాయి. ధర్మవరంలో నాకు తెలిసి చాలా మంచి ప్రైస్ కి అతి తక్కువ ధరలో సార్ అయితే కల్పిస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఇక్కడ పర్చేస్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ వీడియో అయితే రివీల్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి శివానగర్ లో ఉంది, కదిరి గేట్ దగ్గరలో ఉంటది ధర్మవరంలో. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇప్పిస్తాను, మీరు కాల్ చేసినా కూడా రిసీవ్ అయితే చేసుకుంటారు. శ్రీ కలెక్షన్స్ ఇది వచ్చేసి హౌస్ లోనే వీళ్ళే ఓన్ గా మ్యానుఫ్యాక్చరర్స్ అన్నమాట. నలభై ఐదు మగ్గాలు కదా సార్ మీకు ఉండేది, ఫార్టీ ఫైవ్ మగ్గాలు అయితే ఉన్నాయి.
అవును, ఫార్టీ ఫైవ్.
వీళ్ళే వీక్లీ చాలా శారీస్ అయితే రెడీ చేస్తుంటారు అనమాట. మీకు ఎక్కువ శారీస్ కావాలన్నా కూడా కల్పిస్తారు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Only ఇక్కడ హౌస్ లోనే వీళ్ళైతే సేల్ చేస్తుంటారు. మేము కూడా ఎక్కువ ఇక్కడే పర్చేస్ చేస్తాము సార్. మన కస్టమర్స్ చాలా మంది అయితే మంచి శారీస్, క్వాలిటీ శారీస్ తీసుకోవాలని అయితే వెయిటింగ్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ కి, మన కస్టమర్స్ కి ఏదైనా మంచి ఆఫర్ అయితే మీ ద్వారా వాళ్ళకి అందించండి సార్.
ఓకే, ఓకేనా, మీరు అడిగారు కాబట్టి నేనైతే ఒక ఆలోచన చేశానన్నా. వన్ గ్రామ్ ప్యూర్ పట్టు శారీ అన్న. ఇది వచ్చేసి మార్కెట్లో మీకు బయట ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు సేలింగ్ ప్రైస్ ఉందన్న. విత్ సిల్క్ మార్క్ కూడా ఇస్తాను. వచ్చేసి సర్టిఫైడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టున్న మన ఓన్ మొగ్గాలు, మనం ఎక్కడ కొనేది లేదు, డైరెక్ట్ వీవర్స్ మనము.
Silk mark certified మన దగ్గర
డైరెక్ట్ మన ప్రైస్ అయితే ఓన్లీ ఎయిట్ థౌజండ్ రూపీస్ అన్న ఇది. కానీ మీరు మీరు ఇప్పుడు మన దగ్గర మీరు కూడా శారీస్ చాలా కొన్నారు, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పారు.
ఎనిమిది వేలకి ఈ చీర. అవునవును సార్,
ఆ మీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసి త్రీ మెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియో స్క్రీన్ పైన కనపడే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు లక్కీ డ్రాలో ఇది ఈ శారీ ఇవ్వడం జరుగుతుంది అన్న.
ముగ్గురికి షేర్ చేయాలి. అవును, లక్కీ డ్రా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారు సార్?
నాకు నెక్స్ట్ వీడియోలో మీకు రివీల్ చేస్తాను. మీ మీ నెక్స్ట్ వీడియోలో ఓ టెన్ డేస్ అనుకోండి రివీల్ చేస్తాను.
రివీల్ చేస్తారు. ఓకే,
హండ్రెడ్
టెన్ డేస్కి ఒకసారి చేస్తుంటారు అంతే కదా సార్?
అంతేనా.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని త్రీ మెంబర్స్కి షేర్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి షేర్ చేసినది స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
మనం ఫస్ట్ టైం
సార్ అయితే మీ నేము అంతా తీసుకొనేసి లక్కీ డ్రాలో టెన్ డేస్కి ఒకసారి రివీల్ అయితే చేస్తుంటారు అనమాట.
ఎంతమంది షేర్ చేశారో అందరి నేమ్స్ రాసుకొని మనం లక్కీ డ్రా అయితే తీస్తాం.
అవును
మనము ఓన్లీ ఇంట్లోనే సేల్ చేస్తాము, మనకు ఆన్లైన్ ఎక్కువ జరుగుతుంది అన్న.
మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మీరు శారీ బుక్ చేసుకున్నా అంటే స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు అవైలబుల్ పిక్స్ కూడా అన్ని పెడతాము.
అవునండి,
ఏది నచ్చినా కూడా ఆన్లైన్ పేమెంట్ చేసి తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంటుంది.
తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బయట అయితే పదహారు వేలు ఇందాక మీరు చూసిన శారీ
ట్వెల్వ్ నుంచి ఎయిటీన్ థౌసండ్ షాప్ని బట్టి వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి ఉంటుందన్న.
మామూలుగా.
మన
ఇక్కడ మామూలుగా మీరు లక్కీ డ్రా ఆ టైప్ లో కాకుండా మామూలుగా మీకు ఇచ్చే ప్రైస్ ఎనిమిది వేలు అనమాట.
ఎనిమిది వేలు
మీకు ఈ శారీ అయితే లక్కీ డ్రాలో మీరైతే గెలుచుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు with silk mark తో సహా ఇస్తాను.
Pure one gram gold sari.
ఓకేనా. ఇప్పుడైతే మనం ఫస్ట్ చూపించబోయే ఐటమ్ ఇది వెంకటగిరి సెమీ శారీస్ అన్న. ఇది వచ్చేసి మనకి బయట వర్షం బుట్ట ఇట్లా రకరకాల నేమ్స్ చెప్తుంటారు.
ఆహా,
ఇది వచ్చేసి డబుల్ వార్ప్ అన్న. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బయట మార్కెట్ లో మనకి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు షాప్ని బట్టి సేల్ చేస్తున్నాం. మనం ఇచ్చే best price only thousand rupees plus shipping అయితే అడిషనల్ ఉంటుంది.
అవునండి. ఓహో,
ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తాను.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీవే. ఆల్ ఓవర్లో సింగిల్ శారీ ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తారు.
మీకు ఏది కావాలన్నా సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తాను. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓహో,
మీరు ఒకసారి పర్చేజ్ చేసినట్టయితే కస్టమర్స్ కూడా మన గురించి అర్థమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
క్వాలిటీ అయితే బాగా ఇస్తారు మోస్ట్లీ. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉంటాయి. హోల్సేల్ ప్రైస్ లోనే మీకు కల్పిస్తున్నారు.
అవన్నీ
పైగా హౌస్ లోనే కాబట్టి ఇంకా మీకు ట్రస్టెడ్ అనమాట. వీళ్ళు ఇంట్లోనే ఉండి సేల్ చేస్తుంటారు, సొంత మగ్గాల చేత తయారు చేసి మరీ చేస్తుంటారు అనమాట.
మనం కూడా బయట షాప్ పెడదాం అనుకున్నాం. మనం షాప్ పెట్టి ఆ మెయింటెనెన్స్ పెట్టడం వల్ల ఈ ప్రైస్ ఇవ్వలేం కస్టమర్లకి.
అవునవునండి సార్, ఎందుకంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి
అట్లా మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. ఇప్పుడు మనం ఓన్ మన ఓన్ హౌస్ ఇంట్లోనే ఎటువంటి ఛార్జెస్ లేవు. మనకు మినిమం ప్రైస్ మినిమం మార్జిన్ పెట్టుకొని ఇవ్వచ్చు అనమాట.
కాబట్టి మీకు ఛార్జెస్ అనేది ఈ శారీ మీద తగ్గిపోతుంది. అవునండి సార్, మనకు వచ్చే లాభం కొంచెం.
అంతే అంతేనా.
ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయన్న. అడిగిన వాళ్ళకి స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మోర్ పిక్స్ కూడా పెట్టడం జరుగుతుంది అన్న.
మీకు ఏదైనా శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు ఆ శారీస్ అనేవి పంపిస్తారు. మీరు కోరుకున్న శారీనే పంపిస్తారు కదా సార్, వాళ్ళకి ఏది నచ్చితే అది.
అంతేనా అంతేనా. ఏది కావాలంటే అదే పంపిస్తాను.
మరి మార్చేది అలా ఏముండదు, చెప్పిన ప్రైజే ఇస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే అడుగుతారో ఆ శారీనే మీ ఇంటికి వస్తుంది అన్న.
క్వాలిటీ కూడా
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో మీరు ఒక్కసారి పర్చేజ్ చేస్తే మా గురించి అర్థమవుతుంది.
క్వాలిటీ కూడా అదే. ఒకసారి అయితే తప్పకుండా పర్చేజ్ చేయండి. ఎక్కువ బల్క్ లో తీసుకుంటే ఇంకా ఏమన్నా తగ్గే ప్రైస్ ఇచ్చే ప్రైజే ఒకటే
లేదన్న, ఒక్క తీసుకున్న ఒక శారీ తీసుకున్నా థౌజండ్, పది శారీస్ తీసుకున్నా థౌజండ్, మన హోల్సేల్ ప్రైస్ అంతే.
థౌజండ్.
నెక్స్ట్ చూపించబోయే ఐటమ్ వచ్చేసి పోచంపల్లి అన్న. ఇది లైట్ వెయిట్ ఉప్పాడ పోచంపల్లి అంటారు. ఇది ఇది వచ్చేసి మార్కెట్ లో సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ షాప్ని బట్టి సెల్లింగ్ ప్రైస్ ఉంది. మనం ఇచ్చే best price only thousand fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్న. మనకి డిస్టెన్స్ బట్టి షిప్పింగ్ ఉంటుంది.
అవును,
ఇలా వన్ మీటర్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది.
ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయన్న,
ఎన్ని వస్తాయి సార్ కలర్స్?
చాలా ఉన్నాయన్న. ఇవి ట్వంటీ థర్టీ కలర్స్ దాకా వస్తాయన్న.
ఓహో,
అంటే ఇవి కలనేత ఉంటాయి కదా, షేడెడ్ బట్టి కలర్స్ వస్తాయి. మీకు అన్ని కూడా చూపిస్తాను.
ప్రైస్ అయితే వెయ్యి యాభై రూపాయలు.
థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అన్న. మీకు బయట మార్కెట్ అయితే sixteen hundred, fifteen hundred, fourteen hundred షాపుని బట్టి మే వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది అన్న,
ఆహా, అవునండి. ఏ శారీ కొన్నా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్.
అడిషనల్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇంకా మోర్ పిక్స్ కూడా సెండ్ చేస్తామన్నా, ఏది నచ్చినా కూడా పెడతాము
చూసారు కదా, కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా కలర్స్ ఎన్ని మగ్గాలు ఉన్నాయి సార్ మీకు?
అన్న. మనకి ఫార్టీ ఫైవ్ మగ్గాలు ఉన్నాయి.
ఫార్టీ ఫైవ్.
అంటే చిన్న మగ్గాలు, అంటే ఈ ఈ patterns one gram pure, two gram pure ఇట్లా అన్నీ ఉన్నాయి.
ఆహా, అవునండి సార్, అవి కూడా అన్నీ. ఎన్ని వస్తాయి సార్ వీక్లీ ఒకసారి
వీక్లీ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ శారీస్ వరకు వస్తాయి మొత్తం ఆల్ ఓవర్గా.
శారీస్ వస్తాయి?
అంటే మనకి ఇంకా కావాలన్నా కూడా ఎక్కువ కూడా నేర్పించుకోవచ్చు అన్న.
అవునండి,
మన షాపు చిన్నది కాబట్టి మనకు తగ్గట్టు మనం చేస్తాం అంతే.
మెయింటైన్ చేస్తాం.
ఇందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. వీడియో చూపిస్తే అన్ని లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి కస్టమర్స్కి కావాలన్న వాళ్ళకి పిక్స్ పెడతాను పెడతాను పిక్స్ పెడతాను.
చాలా కలెక్షన్స్ ఇంకా మనం చూడాలి కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ ఈ శారీలో కలర్స్ అయితే ఇవి. మీకు ఇంకా కావాలంటే చాలా కలర్స్ ఉన్నాయి, మీరైతే చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ గ్రామ్ సెమీ పట్టు అన్న. ఇది వచ్చేసి సెమీ పట్టు, ఇది రెండు కొమ్ములు అంటారు మనకి.
వన్ గ్రామ్లో సెమీ పట్టు సార్. ఆహా,
ఇది వచ్చేసి పవర్ లూమ్లో వస్తుంది అన్న. కాబట్టి మనకి ప్రైస్ కూడా ఇది వచ్చేసి market price eighteen hundred two thousand అట్లుంది. మనం ఇచ్చే best price only thirteen hundred fifty rupees మాత్రమే, పదమూడు వంద పదమూడు వందల యాభై రూపాయలు.
తక్కువ ప్రైస్లో.
మీకు ఈ ప్రైస్ తక్కువ ఉంది కదా అని క్వాలిటీ తక్కువ అని అస్సలు ఏమాత్రం అంచనా అయిద్దండి.
అవునండి సార్.
హండ్రెడ్ పర్సెంట్ మనం డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మీకు ఈ ప్రైస్ ఉంటుంది.
ప్రైస్
ఎందుకంటే మనం హోల్సేల్ ఇచ్చే ప్రైస్, షాపులకు సప్లై చేసే ప్రైస్, మనం రీటైల్లో సింగిల్ శారీ కూడా ఇస్తాం.
సింగిల్ శారీ కూడా మీకైతే లభిస్తుంది.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది.
శారీ మీద డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇందులో కలర్స్ అన్న, ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని చూపిస్తాను శాంపుల్కి, అడిగిన వాళ్ళకి పిక్స్ పెడతాను.
అవును,
స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఏ డిజైన్ కావాలో, ఏ శారీస్ కావాలన్నా కూడా పిక్స్ పెట్ పిక్స్ పెడతాను.
ఇవి వచ్చేసి రెండు వేల వరకు మీకు శారీ బయట అయితే లభిస్తాయి అన్నమాట.
ఈజీ రెండు వేలు హండ్రెడ్ పర్సెంట్.
బయట రెండు వేలు.
మీరే చాలా వీడియోస్ చేస్తుంటే మీకే తెలిసి ఉంటుంది.
అవును, ఇక్కడ మీకు పదమూడు వందలు కదా సార్, థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ ఫిఫ్టీ అన్న,
సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం,
ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీవే.
అడిషనల్ ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయన్న.
శారీస్ అయితే క్వాలిటీ కూడా. అవును,
మీకు ఇంకా అడిగిన వాళ్ళకి పిక్స్ సెండ్ చేస్తాం. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేసి ఇది ఉప్పాడ పట్టున్న, ఇది హ్యాండ్లూమ్ అన్న, Hundred percent handloom.
Handloom sir.
మనము పవర్ లూమ్ ఉంటే పవర్ లూమ్ అనే చెప్తాం, హ్యాండ్లూమ్ ఉంటే హ్యాండ్లూమ్ అనే చెప్తాం. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్గా ఇస్తాం ఏదైనా కానీ. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బయట market price four thousand four thousand five hundred selling price ఉందా. మనం ఇచ్చే best price only three thousand rupees మాత్రమే.
మూడు వేల రూపాయలు.
మూడు మూడు వేలు హ్యాండ్లూమ్ ఉప్పాడ పట్టు. ఇది వచ్చేసి
శారీ అయితే నిజంగా చాలా బాగుంది, చూడొచ్చు మీరు కూడా.
లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న క్లాత్.
క్వాలిటీ కూడా హెవీగా ఉంది, బాగుంది శారీ.
ఇది వచ్చేసి ఇందులో కలర్స్ అన్న ఇవన్నీ. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే ఇంకా మోర్ పిక్స్ కూడా పెడతామన్న. ఇందులో చాలా ఉన్నాయి కలర్స్, అన్ని వీడియోలు చూపించలేము అనమాట. అందుకు కొద్దిగా మీకు శాంపుల్ చూపిస్తున్నాను.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు సెండ్ చేస్తారు శారీ అయితే. ఇంకా కలర్స్ కావాలన్నా కూడా పిక్స్ అయితే మీకు పంపిస్తారు.
మీరు ఒక్క శారీ తీసుకున్నా ఈ ప్రైజే, మీరు టెన్ శారీస్ తీసుకున్నా ఇదే ప్రైజ్ అన్న. ప్రైజ్ అయితే ప్రైజ్ అయితే మారదు ఇందులో.
సేమ్ ప్రైస్. రిటైల్ వాళ్ళు అయితే ఇచ్చేస్తారు, ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారు. వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి
ఇందులో ఇంకా చాలా ఉన్నాయన్న, ఇవన్నీ మొత్తం అన్నీ అవే.
స్టాక్
వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను
కొన్ని అయితే చూడొచ్చు మీరు వాట్సాప్లో. ఇంకా మీకు కావాల్సిందే కలర్స్ అయితే పంపిస్తారు పిక్స్లో. ఇది వచ్చేసి మూడు వేల రూపాయలు శారీ.
అంతే. నా నెక్స్ట్ వచ్చేసి ఇది కుప్పడం పట్టున్న,
కుప్పాడంలో పట్టు
కుప్పడం పట్టు హ్యాండ్లూమ్ ఉన్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి మనకి ఎయిటీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ కాటన్ వస్తుంది అనమాట.
ఆహా
ఇది వీవింగ్ అట్లా ఉంటుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
ఆహా
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది.
చాలా ఆ కలర్ వస్తుంది.
ఇందులో వచ్చేసి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, నేనైతే కొన్ని చూపిస్తాను.
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. క్వాలిటీ గురించి అయితే మీరేం ఇబ్బంది పడనవసరం లేదు,
కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మాత్రం జెన్యున్ ఉంటుంది అన్న.
క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
మనం ఏది ఉంటే అదే చెప్తాం, ఎందుకంటే ఆన్లైన్లో మనం ఏదన్నా కానీ ఒకసారి ఫ్రాడ్ చేసామంటే మళ్ళీ మనకు రిపీట్ బిజినెస్ ఉండదు.
మరి కొనరు.
అట్లా మనకు నమ్మకంగా చేస్తే రెగ్యులర్ బిజినెస్ ఉంటుంది మనకి.
ఇవి కాస్ట్ ఎంత సార్?
ఇవి మొత్తము ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ బయట ఉందన్న, మనం ఇచ్చే best price only four thousand five hundred. మీకు ఈ కాస్ట్ ఎక్కడ దొరకదు ఇంకా
ఇవి వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
బయట అయితే five thousand eight hundred, six thousand five hundred షాప్ని బట్టి సేలింగ్ ఉంది. మనం ఇచ్చే best price only four thousand five hundred rupees. అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ముగ్గురికి షేర్ చేసి పెడితే మీకు లక్కీ డ్రాలో కూడా ఉంటుంది అన్న. అది one gram sari చెప్పాం కదా.
One gram gold sari అదైతే మీరు గెలుచుకోవచ్చు అన్నమాట. టెన్ డేస్కి ఒకసారి అయితే రివీల్ చేస్తారు. మీకు ఆ వీడియో కూడా త్వరలో పంపిస్తాము.
ఇలా మొత్తం ఇలా మొత్తం ఇంకా చాలా కలర్స్ ఉన్నాయన్న, చూపిస్తే అంత వీడియోలు ఎంత అవుతుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, అన్ని చూపిస్తాను.
అవును, అయితే మీరు గెలుచుకోవచ్చు లక్కీ డ్రాలో. టెన్ డేస్కి ఒకసారి అయితే రివీల్ చేస్తారు. ఆ వీడియో కూడా మీకు త్వరలో అయితే అందిస్తాము. ఇది వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. మామూలుగా బయట అయితే పదహారు వేల రూపాయల వరకు ఈ శారీ సేల్ చేస్తుంటారు.
ఇది మూడు కొమ్ములున్న టిష్యూ కుట్టు శారీ,
మూడు కొమ్ములు వచ్చి.
మూడు కొమ్ముల శారీ అంటారు. ఇది వచ్చేసి బయట మూడు వేల ఐదు వందలు నాలుగు వేల అట్లా సేలింగ్ ప్రైస్ ఉందన్న. మనం ఇచ్చే best price only two thousand two hundred rupees, రెండు వేల రెండు వందలు.
ఓహో,
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
తక్కువలో మంచి శారీస్.
ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. మీరు ఈ శారీ ఈ కాస్ట్కి వస్తుందంటే ఇంకా ఇంతకంటే తక్కువ ఇంకెక్కడ దొరకదు. ఇందులో వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి.
చూపించేటివి ఒకటే బాగుంటాయని అయితే మీరు అనుకోవద్దండి.
అన్ని
ఇంకా జస్ట్ మీకు ట్రయల్స్ కోసం ఇవి చూపిస్తున్నారు, ఇవే బాగున్నాయి ఇవే చూపిస్తున్నారు అనేసి మీరైతే అనుకోవద్దండి.
ఇంకా చాలా ఉన్నాయన్న.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి,
మనం హోల్సేల్ సప్లై చేస్తుంటుంది, రిటైల్ కూడా చేద్దాం అనే ఉద్దేశంతో ఇంటికాడే కదా ఆన్లైన్ ట్రై చేద్దామని చేస్తున్నాం. ప్రైజెస్ అయితే చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి.
క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి అయితే పర్చేస్ చేయండి, తర్వాత మీకు ఒక ఐడియా అయితే వస్తుంది.
ఒక్కసారి కొన్నారంటే ఒక్కసారి కొంటే వాళ్ళకే అర్థమైపోతుంది.
సింగిల్ శారీ అయినా కొనొచ్చు, ట్రస్టెడ్ ఫోన్ పే కూడా మీరు చేయొచ్చు. ఆన్లైన్లో పర్చేస్ అయితే తప్పకుండా చేయొచ్చు.
కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చూస్తే మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, వెరైటీస్ అయితే number of varieties.
Only two thousand two hundred rupees మాత్రమే.
దీని మీద పికాక్ ఫ్లవర్స్ అన్ని వచ్చాయన్నమాట.
చూడండి, మూడు కొమ్ముల డిజైన్, ఫోర్ కార్డ్ అంటారు, రకరకాల పేర్లతో అయితే చెప్తుంటారు. Only two thousand two hundred. మీకు బయట అయితే four thousand three thousand five hundred minimum పెట్టండి దొరకదు.
ఈజీగా అమ్ముతారు.
మన దగ్గర only two thousand two hundred rupees మాత్రమే.
రెండు వేల రెండు వందల రూపాయలు ఈ చీరలు.
ఇంకా చాలా ఉన్నాయి, అడిగిన వాళ్ళకి పిక్స్ పిక్స్ సెండ్ చేస్తాను.
అవునండి,
నెక్స్ట్ చూపించే ఐటము హాఫ్ మిక్స్ అన్న. ఇది ఒక దారం పట్టు ఉంటుంది, ఒక దారం మిక్స్ ఉంటుంది. మీకు బయట అయితే ఇది ప్యూర్ పట్టు అనే చెప్తారు, కానీ చెప్తారు కానీ ప్యూర్ ఉంటేనే చెప్పాలి మనము, లేనిది చెప్పొద్దు అనేసి.
ఈ ప్యూర్ అని చెప్పి సేల్ చేస్తారు.
ఇది వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
దీని మీద పికాక్స్ అంతా వచ్చాయి పళ్ళు మీద,
శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైజు బయట వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ షాప్ని బట్టి సేలింగ్.
ఆ రేంజ్ లో ఉంటుంది.
మనం ఇచ్చే best price only three thousand five hundred.
మూడు వేల ఐదు వందల రూపాయలు ఈ చీరలు.
ఐదు వందలు.
ఇంత తక్కువ ప్రైస్ లో మంచి శారీస్ చూడండి,
ఒక దారం పట్టు ఉంటుంది, ఒక దారం మిక్స్ ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవే మీకు చాలా ప్రైస్ బయట అయితే దాదాపు హాఫ్ రేట్ మీకు తగ్గుతుంది ఇక్కడ వీళ్ళ దగ్గర కొంటే.
హండ్రెడ్ పర్సెంట్ hundred percent half mix అన్న. మళ్ళీ ప్యూర్ అని చెప్పేది వద్దు, ఫుల్ మిక్స్ అని చెప్పేది కూడా లేదు.
Half mix sari
half mix, ఒక దారం పట్టు ఒక దారం మిక్స్. ఉన్నది ఉన్నట్టు మనం ఏది ఉన్నా కూడా ఓపెన్ గా చెప్పేస్తాం,
ఇవే మీకు ప్యూర్ అనేసి బయట అయితే సేల్ చేస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు, మీరు కూడా క్లాత్ అయితే చెక్ చేసుకోండి. నేను చెప్పడం కూడా ఎందుకు, మీరు కూడా ఒకటి కొని చూడండి, తర్వాత కావాల్సిందే మీరే కొంటారు.
అర్థమవుతుంది. ఒకసారి పర్చేజ్ చేస్తే వాళ్ళకే తెలిసిపోతుంది క్వాలిటీ కానీ కాస్ట్ కానీ, క్వాలిటీ వైజ్ ఎట్లుంది, కాస్ట్ వైజ్ ఎట్లుంది మన దగ్గర వాళ్ళకే తెలిసిపోతుంది.
చాలా బాగున్నాయి శారీస్. దీంట్లో చూస్తున్నారు కదా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయన్న, జస్ట్ శాంపుల్ చూపించాను. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇంకో ఐటమ్ చూపిద్దాం.
ప్రైస్ ఎంత సార్ ఇవి?
ఇది వచ్చేసి market price six thousand seven thousand షాప్ని బట్టి అమ్ముతున్నారన్న. మా ఈ ప్రైస్ అనేది మార్కెట్లో లేదు.
అవునండి సార్, ఓహో,
మనం ఇచ్చే best price only three thousand five hundred plus shipping అయితే అడిషనల్ ఉంటుంది.
మూడు వేల ఐదు వందలు. అవునండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కంచి పట్టులో కంచి బూటా శారీ అన్న. ఇది ఇది వచ్చేసి సింగిల్ వార్ప్ అన్న, హ్యాండ్లూమ్లోనే సింగిల్ వార్ప్ వస్తుంది.
ఆహా,
ఇది మార్కెట్లో వచ్చేసి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అలా సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చే best price only Five thousand five hundred rupees మాత్రమే.
ఐదు వేల ఐదు వందలు.
హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి
దీని మీద డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది.
ఇక్కడ వాడే దారం వచ్చేసి డబల్ ఉంటే మనకి సిల్క్ మార్క్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది సింగిల్ వాడతారు కాబట్టి మనం సిల్క్ మార్క్ ఇవ్వలేము. ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటాయి. ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి, నేనైతే కొన్ని చూపిస్తాను.
ఇవి వచ్చేసి ప్యూరా సార్? ఇంకా
ఇది ప్యూర్ అన్న, కాకపోతే single warp.
Single warp, double warp అట్లా ఉంటుంది కదా, దీంట్లో సింగిల్ వార్ప్.
ఇది సింగిల్ వార్పు. మీకు కాస్ట్ అయితే బయట ఎయిట్ థౌసండ్ వరకు అమ్ముతారు. ఇదే ప్యూర్ డబుల్ వార్ప్ అని కూడా చెప్తారన్న, కాకపోతే ఇది హండ్రెడ్ పర్సెంట్ సింగిల్ వార్పు. మనం ఇచ్చే best price only five thousand five hundred rupees మాత్రమే. కొన్న వాళ్ళకు, బయట కొన్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది అన్న, మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు.
అవునండి సార్.
ఇందులో వచ్చేసి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయన్న, చూపిస్తే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. జస్ట్ శాంపుల్ చూపించాను. కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మోర్ పిక్స్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. వచ్చేసి ఇందాక చూపించింది సింగిల్ వార్ప్ అన్న, ఇప్పుడు ఇది వచ్చేసి డబుల్ వార్ప్. ఇది ప్యూర్ టు ప్యూర్ పట్టు అనమాట, హ్యాండ్లూము హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్న.
ఇంకా ప్యూరా సార్ ఇది?
ఇందులో ఎటువంటి మిక్స్ అనేది ఉండదు. మీరు ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి market price ten eleven twelve అట్లా అమ్ముతున్నారన్న. మనం direct weavers price only eight thousand rupees మాత్రమే.
ఎనిమిది వేల రూపాయలు ఈ చీర,
విత్ హండ్రెడ్ పర్సెంట్ pure పట్టుకైతే మనం హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్ కూడా ఇస్తాం.
silk mark.
మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చెక్ చేయొచ్చు. ఇది సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అయిన శారీస్ మాత్రమే మనం ఇవ్వడానికి జరుగుతుంది.
బార్డర్ చూస్తే మీకు బిగ్ బార్డర్, దీని మీద అంతా పికాక్స్ వచ్చాయి అక్కడక్కడ.
ఇందులో కూడా ఇందులో కూడా నేను కొన్ని చూపిస్తానన్నా, కావాలన్న వాళ్ళు ఎవరైనా పిక్స్ అడిగితే నేను షేర్ చేస్తాను.
ఓకే సార్, స్క్రీన్ షాట్ తీసండి. ఇవి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు మీరు ఏ చీర తీసుకున్నారు. ఇందులో చాలా బాగున్నాయి శారీస్ అయితే.
క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న.
క్వాలిటీ పరంగా మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇలా ఇంకా చాలా ఉన్నాయి, మీకు శాంపుల్ జస్ట్.
డ్యామేజ్ ఉంటే మీరు రిటర్న్ కూడా ఇవ్వచ్చు అనమాట.
హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్తో పోదన్న శారీ. మేము మేము చెక్ చేసే పెడతాం అనమాట హండ్రెడ్ పర్సెంట్.
మ్యాక్సిమం పోదు,
అలా మేబీ ఇన్ కేస్ మన నుంచి కూడా మిస్ అయ్యి వస్తే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటాం, అమౌంట్ కూడా రిటర్న్ చేస్తాం.
రిటర్న్ అయితే తీసుకుంటారు.
దాని వరకు don't worry, hundred percent genuine ఉంటుంది.
మీరు అదే పనిగా ఇవ్వద్దండి return. అవునండి, డ్యామేజ్ అయితే అస్సలు ఉండదు. ఫోన్పే కూడా నమ్మకంగా మీరైతే చేయొచ్చు. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి శారీస్ అయితే తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఇది వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. బయట అయితే చాలా రేటు ఉంటాయి. ప్యూర్ పట్టు డబల్ వార్ప్ శారీస్ అయితే
మినిమం టెన్ థౌసండ్ పెట్టింది అయితే ఈ శారీ రాదన్న ప్యూర్ పట్టులో మనకి బయట మ్యాక్సిమం టెన్.
మాక్సిమం అయితే టెన్ థౌసండ్ హోల్సేలర్స్ దగ్గరే. వీళ్ళు ఇంకా తక్కువ ప్రైజే ఇస్తున్నారు.
మనం డైరెక్ట్ వీవర్స్ అంటారు, డైరెక్ట్ వీవర్స్ ప్రైస్.
ఇంకా వీవర్స్, Wholesaler కానీ కాదు, వీవర్స్ వీళ్ళే రెడీ చేసి అమ్ముతుంటారు అనమాట శారీస్ అయితే.
మీరు ఒక్క శారీ తీసుకున్నా ఎనిమిది వేలే, పది శారీస్ తీసుకున్నా ఎనిమిది వేలే. ఇందులో ప్రైస్ అయితే మారేది ఉండదు.
వీళ్ళు బయట ఎంతకి సేల్ చేసి సార్ ఇది?
ఇది లెవెన్ ట్వెల్వ్ లెవెన్ ట్వెల్వ్ అన్న ఈజీ.
అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంటారు కదా, హోల్సేలర్సా?
ఆల్రెడీ కొన్న వాళ్ళకైతే ఆల్రెడీ ఈ శారీ చూస్తున్నట్లే అర్థమవుతుంది.
అవునండి సార్. అంటే హోల్సేలర్స్ ఆ ప్రైజా లేకపోతే రిటైల్లో ఆ ప్రైజా?
రిటైల్ ట్వెల్వ్ అట్లా సేల్ చేసుకోవచ్చు అన్న.
ఇంకా పైన
నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ గ్రామ్ ప్యూర్ పట్టున్న టిష్యూలో వస్తుంది ఇది.
వన్ గ్రామ్లో ప్యూర్ వస్తుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అన్న. మార్కెట్లో ఈ శారీ షాప్ని బట్టి సేల్ చేయొచ్చు, ఇది లైటింగ్ని బట్టి వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి సేల్ చేయొచ్చు.
ఆహా, ఓహో,
ట్వెల్వ్ సిక్స్టీన్ వరకు సేలింగ్ ప్రైస్ ఉంది బయట. మనం ఇచ్చే direct weavers price only eight thousand rupees, ఎనిమిది వేలు.
ఎనిమిది వేలకే.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
పళ్ళు అయితే పెద్దది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి మీకు ఎనిమిది వేల రూపాయలు one gram gold sari pure.
ఎనిమిది వేలు. ఇందులో చాలా ఉన్నాయన్న కలర్స్, నేనైతే కొన్ని చూపిస్తాను.
దీని మీద ఫ్లవర్స్ అంతా డిజైన్స్ వచ్చాయి, చూడొచ్చు మీరు. ఇలా చాలా శారీస్ ఉన్నాయి.
ఇది వన్ మీటర్ పళ్ళు వస్తుంది,
సేమ్ దాని మాదిరే సార్.
Plain blouse. మొన్న మీ ఫ్రెండ్స్ కూడా ఇవి చాలా తీసుకున్నారు వాళ్ళు మ్యారేజ్కి.
ఓహో, అవునండి సార్, వచ్చారు. ఎన్ని కొన్నారు సార్?
మీ పేరు చెప్పి వాళ్ళు ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా తీసుకున్నాను మొత్తం.
ఇవే.
ఇవిను ఇంకా తక్కువ రేటు పెట్టుబడులకి అన్నీ తీసుకున్నాను.
ఓహో,
ఇందులో వచ్చేసి ఇలా కలర్స్ వస్తాయన్న.
చాలా బాగుంటాయి శారీస్ నిజంగా. ఇంత తక్కువ ప్రైస్కి మీకు నిజంగా అస్సలు రావు. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది.
ఈ ప్రైస్ అయితే మీకు ఎక్కడ కూడా దొరకదన్న, మీరు కంపేర్ చేసి కొనొచ్చున్న.
ఎనిమిది వేల రూపాయలు one gram gold sari.
Eight thousand eight thousand rupees మాత్రమే మీకు విత్ సిల్క్ మార్క్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు with silk mark.
మామూలుగా మీకు బయట పదహారు వేలు అట్లా ఉంటాయి. silk mark Certified.
మీకు ఏదైనా సరే సిల్క్ మార్క్ తోటే ఇస్తాం. ప్యూర్ పట్టుకైతేనే మనం సిల్క్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. మిక్స్ ఉంటే మీరు మళ్ళా మేబీ ఇన్ కేస్ కేసు వేయడానికి కూడా ఉంటుంది అన్న ఇది.
ఓహో, మిక్స్ అయితే
అట్లా
చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. స్టాక్ అయితే ఎక్కువ ఉంటుంది.
ఒక్క శారీ కూడా మీకు జెన్యున్ ఉంటుందన్న, హండ్రెడ్ పర్సెంట్ ఏది ఉంటే అదే చెప్తాము.
అవును,
మీరు ఒక్క శారీ అయినా కానీ అదే పనిగా ఒక్క శారీ కోసం వచ్చి కొనాలనే ఉద్దేశం లేకుండా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఎనిమిది వేల రూపాయలు కేవలం. చూడొచ్చు మీరు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
మీకు బయట మాత్రం ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు ఇంకా చాలా ఉన్నాయన్న. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొన్నే చూపిస్తున్నాను.
అవును, కలర్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ లో కేవలం ఎనిమిది వేల రూపాయలు ఈ చీరలు.
నా నెక్స్ట్ వచ్చేసి ఇది టూ గ్రామ్ ప్యూర్ పట్టున్న, అంటే మార్కెట్లో టూ గ్రామ్ ప్యూర్ అంటారు. ఇది వచ్చేసి మూడు కొమ్ములు కుట్టు హ్యాండ్లూము ప్యూర్ పట్టు ఉన్న. ఇది కూడా వీటికి కూడా వీటికి కూడా మేము సిల్క్ మార్క్ ఇస్తాము.
టూ గ్రామ్ గోల్డ్ శారీ
వన్ మీటర్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది అన్న. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అంటే ఇది షాపుని బట్టి సేలింగ్ ప్రైస్ ఉందన్న. ఇది బ్రైడల్లో మనకి ఎంత కాస్ట్ అయినా అమ్మే శారీస్ ఇవి. మనం only just eleven thousand rupees మాత్రమే.
చాలా తక్కువకే వస్తున్నాయి మీకు శారీస్ అయితే,
మీకు బయట షాపుల్లో కూడా మీరు కంపేర్ చేసి చూడొచ్చు, మన ప్రైస్ అయితే ఎక్కడ కూడా దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే గ్యారంటీ.
కేవలం పదకొండు వేల రూపాయలు.
మీకు బయట వచ్చేసి ఇది మినిమం పద్దెనిమిది ఇరవై వేలు ఇరవై ఐదు వేలు షాపుని బట్టి అమ్ముతున్నారు. మేము ఇచ్చే best price only eleven thousand rupees మాత్రమే. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు వాట్సాప్ చేస్తాము.
కేవలం పదకొండు వేల రూపాయలు. వీక్లీ చేంజ్ చేస్తూనే ఉంటారు కదా సార్ డిజైన్స్?
వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి అన్న.
స్టాక్,
స్టాక్ అయితే ఆగదన్న. ఏదైనా నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకో.
కొత్త స్టాక్స్ అన్ని మీకు లభిస్తాయి. చూడొచ్చు, డిజైన్స్ అన్ని చాలా ఉన్నాయి, వెరైటీస్ అయితే కలెక్షన్స్ కొత్తవి.
మీకు ఆన్లైన్ లో రెస్పాన్స్ కూడా వెంటనే ఉంటుంది అన్న ఏదైనా కానీ.
ఇంకా ఇంత తక్కువ ప్రైస్ కి మీకైతే బయట ఎక్కడ రావు.
ఇది మనకు వీటికి కూడా సిల్క్ మార్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు కాబట్టి సిల్క్ మార్క్ ఇస్తాం.
టూ గ్రామ్ గోల్డ్ శారీ కేవలం పదకొండు వేల రూపాయలు.
పదకొండు వేలు.
చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి, వీళ్ళైతే కొరియర్ అయితే చేస్తారు.
నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రైడల్ కలెక్షన్ అన్న. బ్రైడల్లో హ్యాండ్లూమ్ కుట్టు శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ షాపుని బట్టి ఉందన్న. Twenty thou twenty thousand thirty thousand ఎట్లా పడితే అట్లా అమ్ముతున్నారు. మనం ఇచ్చే best price only fourteen thousand.
ఈ శారీస్
One metre పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది.
పద్నాలుగు వేల రూపాయలు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఆల్రెడీ కొన్న వాళ్ళకైతే ఈ శారీస్ చూసిన వెంటనే తెలిసిపోతున్నా. ఇదిగోండి ఇలా ఇది కుట్టు బార్డర్ వస్తుంది. ఇక్కడ పింక్ పింక్, బ్లూ బ్లూ, కుట్టు బార్డర్, హ్యాండ్లూమ్.
దీని మీద అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. త్రీ గ్రామ్ గోల్డ్ శారీనా సార్ ఇది?
త్రీ గ్రాము అంటారన్న. మార్కెట్ బట్టి మనము చెప్పేదాన్ని బట్టి బ్రైడల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ కూడా ఇస్తున్నా వీటికి కూడా.
ఓహో, ఇది వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు sari, three gram gold sari.
మీకు బయట అయితే ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ షాపుని బట్టి ఉందన్న.
కేవలం పద్నాలుగు వేల రూపాయలకే ఈ చీరలు అయితే మీకు లభిస్తున్నాయి.
సింగిల్ శారీ కూడా మీకు ఆన్లైన్లో కొరియర్ చేస్తాం.
డిజైన్స్ అయితే చూడొచ్చు, నిజంగా చాలా బాగున్నాయి, చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి.
మీరు ఎక్కడైనా ప్యూర్ పట్టుకి ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు అన్న, ఇబ్బంది లేదు. మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇస్తున్నాం కాబట్టి మనం చెక్ చేయించుకోవచ్చు అని చెప్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం.
పెళ్లికి సంబంధించి మీకైతే మంచి కలెక్షన్స్ అయితే చూసారు కదా, ఇంకా చాలా వెరైటీస్ అయితే చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరైతే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా మీకు కలర్స్ ఉన్నా కూడా మీకైతే పంపిస్తారు వాట్సాప్లో అయితే, వీడియో కాల్ కూడా చేయొచ్చు.
చూసారు చూసారు కదండి వీడియో. ఇదైతే వన్ గ్రామ్ గివ్ అవే పెట్టాము లక్కీ డ్రాలో. త్రీ మెంబర్స్కి షేర్ చేసి స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ పెడితే మీ నేము రాసి మనం స్లిప్లో అందరిది లక్కీ డ్రాలోకి వేయడం జరుగుతుందన్న.
టెన్ డేస్కి ఒకసారి కదా సార్?
ఎవరికి జరిగితే వాళ్ళకి జెన్యున్గా, ఎందుకంటే మనం ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆఫర్తో రావాలనే ఉద్దేశంతో ఇది ఇస్తున్నాం అన్న.
ఎనిమిది వేల రూపాయల చీర
మన దగ్గర థౌజండ్ శారీ కొన్నా కూడా, ఏ శారీ కొన్నా కూడా వాళ్ళైతే గివ్ అవేలోకి పార్టిసిపేట్ చేయొచ్చు అన్న.
శారీ కొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముగ్గురికి షేర్ చేసి, ఆ షేర్ చేసిన విధానాన్ని అంతా మీరు స్క్రీన్ షాట్ తీసి సార్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీ నేమ్ అనేది రాసుకొని మీకైతే ఈ శారీ అందివ్వడం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి పెడితే లక్కీ డ్రాలో ఉంటుంది
ఇదే ఇస్తారా సార్ లేకపోతే కలర్స్ వాళ్ళ ఇష్టమా?
వీళ్ళకి ఏది నచ్చితే, కస్టమర్కి ఏది నచ్చితే అది ఇస్తాను. నేను జస్ట్ ఇది చూపించాను అనమాట.
ఓహో,
ఇందులో పిక్స్ పెడతాను, ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
వన్ గ్రామ్ గోల్డ్ శారీ కేవలం అదొకటి మాత్రమే. మరి టూ గ్రాము త్రీ గ్రామ్ అలా అయితే లేదంట.
ఇది కూడా ఒకవేళ డైరెక్ట్ కొనాలనుకున్నా కూడా ఇది ఎయిట్ థౌసండ్ రూపీస్.
అవును,
బయట అయితే మీకు ట్వెల్వ్ నుంచి sixteen thousand rupees hundred percent బయట సేలింగ్ ప్రైస్. మన ఓన్ హౌస్ కాబట్టి ఎటువంటి ఛార్జెస్ లేవు కాబట్టి మనం The best ప్రైస్తో ఇస్తున్నాం
తక్కువ. ఇదైతే బయట పదహారు వేల రూపాయలు, ఇక్కడ మీకు ఎనిమిది వేల రూపాయలు. ఈ శారీలో మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా. వన్ గ్రామ్ గోల్డ్ శారీ మాత్రమే కదా సార్.
అంతే.
ఇదైతే మీకు ఫ్రీగా అయితే అందించడం జరుగుతుంది కేవలం గెలిచిన వారికి.
చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి శారీస్ అయితే మేము ముందుకు వస్తాను.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. నాకు తెలిసి మన ఛానల్లో బెస్ట్ వీడియో అయితే ఇదే అనుకుంటా, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఎవరైతే నాకు తెలిసి అయితే చూపించలేదు. క్వాలిటీ శారీస్ కూడా బాగున్నాయి. వన్ గ్రామ్ నుంచి త్రీ గ్రామ్ గోల్డ్ శారీస్ కూడా ఉన్నాయి. అవి కూడా కేవలం పద్నాలుగు వేల రూపాయల్లో మీకు శారీస్ అయితే చాలా వెరైటీస్ అయితే చూపించారు. మామూలుగా ఇరవై వేలు ముప్పై వేలు ఈ రేంజ్ లో ఉండే శారీస్ కూడా ఇక్కడ పద్నాలుగు వేలకే మీకు అందించడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి ధర్మవరంలో ఉంది.
లాంగ్ మీరు లాంగ్ ఉన్న వాళ్ళు కూడా అదే పనిగా ఒక్క శారీ కోసం రావాల్సిన అవసరం కూడా లేదన్నా. పిక్స్ పెడతాము, సెలెక్షన్ చేసుకొని ఫోన్ పే చేస్తే ఫుల్ అడ్రస్ పెట్టారంటే పిన్ కోడ్ సహా మనము కొరియర్ చేసేస్తాం. డైరెక్ట్ మీ డోర్ స్టెప్కి అయితే శారీ వస్తుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
నమ్మకంగా అయితే ఫోన్పే చేయొచ్చు ఇంటి వద్దకే,
మీ గ్యారంటీ కోసము అన్న వాళ్ళ ఛానలే మీకు గ్యారంటీ.
అంతే. తప్పకుండా పర్చేజ్ చేయండి, క్వాలిటీ శారీస్ తీసుకోండి.
బెస్ట్ కామెంట్ కామెంట్ కూడా చేయండి మేడం.
ఇంకా ప్రైస్
ఎవరైనా కొన్న వాళ్ళు ఉన్నా కూడా మీరు ఇటువంటి శారీస్ బయట ఎంత కొన్నారు ఒకసారి మీరు కామెంట్ చేయడం వల్ల నెక్స్ట్ వ్యూవర్స్ ఎవరైనా కొనడానికి వాళ్ళకి ఐడియా వస్తుంది అన్న.
ఇంకా నలుగురికి తెలుస్తుంది. అవును, కొనే వాళ్ళకు కూడా మీ వల్ల చాలా మందికి తెలుస్తుంది.
ఎందుకంటే మనము జెన్యున్ గా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి తెలిస్తేనే ఇది కొనడానికి ఉంటుంది అట్లా అంతే.
ఎవరు మోసపోకుండా ఉండడానికి మీరైతే తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. మన ఛానల్కి ఇంకా లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు సేమ్ ఇదే శారీనే ఎవరో ఒకరు కొని ఉంటారు, ఇదే డిజైనే మనం బయట షాపులు కూడా సప్లై చేస్తుంటాము.
చాలా ఉంది,
ఈ శారీ బయట ఎంత కొన్నారు, ఓ twenty thousand twenty five thousand కొని ఉంటారు. ఆ కామెంట్ మీరు చేశారంటే నెక్స్ట్ కొన కొనే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అంతే.
కొనే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి సార్.
అన్న nine triple zero five double nine six four three ఒకటే నెంబర్ శ్రీ కలెక్షన్స్.
ఒకటే నెంబర్ సార్.
ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేశారంటే మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేశారంటే మీకు అవైలబుల్ పిక్స్ అన్ని సెండ్.
ఫోన్పే అదే, వాట్సాప్ కూడా అదే.
శివానగర్ కదిరిగేట్ ఉన్న ధర్మవరం ఓన్ హౌస్ మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది.
గేట్ దగ్గర, కదిరి గేట్ దగ్గరికి వచ్చేసి మీరు కాల్ చేశారంటే సార్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, వాటికి అయితే కాల్ చేయండి. ఫోన్పే కూడా ట్రస్టెడ్ అనమాట. హౌస్ కూడా అయితే ఇక్కడే సేల్ చేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు డైరెక్ట్ గా వీళ్ళే రెడీ చేసి శారీస్ అనేవి సేల్ చేస్తుంటారు.
మనం బయట కొనేది ఏమి ఉండదన్న, మనం ఓన్లీ మన ప్రొడక్షన్ మాత్రమే మనం సేల్ చేస్తాం.
అవునండి,
ఎందుకంటే బయట కొంటే మనం ఈ ప్రైస్ ఇవ్వలేము అట్లా అంతే.
వేరే ప్రైస్ వస్తుంది. తక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేస్తున్నారు. తప్పకుండా పర్చేజ్ చేయండి క్వాలిటీ శారీస్.
తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి, అన్ని ప్రైజెస్ ఉన్నాయి. వీడియో అంతా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఏది నచ్చితే అది పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇంకా ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని శారీస్ అయితే మీరు గెలుచుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.
Thank you.
Thank you for watching.